Hi friends, welcome back to our channel. ప్రపంచంలో దేశ రక్షణ కోసం ఎక్కువగా ఖర్చు చేస్తున్న దేశాల్లో భారత్ ఒకటి. భారత్ చుట్టూ చైనా, పాకిస్తాన్ వంటి దేశాలు ఉన్నాయి. దీంతో భారత్ ఇటీవల కాలంలో సరిహద్దుల్లో రక్షణ కోసం ఎక్కువగా ఖర్చు పెడుతోంది. రెండు సున్నా రెండు ఒకటితో పోలిస్తే భారత్ రక్షణ వ్యయం ఆరు శాతం పెరిగినట్లు స్వీడన్ దేశానికి చెందిన Stockholm International Peace Research Institute నివేదిక తెలిపింది. ప్రపంచంలోనే రక్షణపై ఎక్కువగా ఖర్చు చేస్తున్న నాలుగో అతిపెద్ద దేశంగా ఇండియా నిలిచినట్లు నివేదిక వెల్లడించింది. చైనా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భారతదేశ మొత్తం వ్యయంలో ఇరవై మూడు శాతం నిధులు సైనిక పరికరాలు, మౌలిక సదుపాయాల కోసం వెచ్చిస్తోందని తెలిపింది. ఈ రక్షణ వ్యయంలో ఎక్కువ భాగం జీతాలు, పింఛన్ల వంటి ఖర్చులకే పోతున్నాయని తెలిపింది. ఎనభై ఒక్క బిలియన్ డాలర్ల సైనిక వ్యయంతో భారత్ దేశ వ్యయం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆరు శాతం, రెండు వేల పదమూడుతో పోలిస్తే నలభై ఏడు శాతం పెరిగింది. చైనా, పాకిస్తాన్ సరిహద్దుల ఉద్రిక్తతతోనే భారత్ సైనిక వ్యయాన్ని అధికంగా పెంచుతున్నట్లు తెలుస్తోందని నివేదిక అభిప్రాయపడింది. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ సైనిక వ్యయంలో అమెరికా ముప్పై తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. తర్వాతి స్థానాల్లో చైనా, రష్యా, భారతదేశం, సౌదీ అరేబియా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో మొత్తం ప్రపంచ సైనిక వ్యయంలో ఈ ఐదు దేశాలు మొత్తం అరవై మూడు శాతం వాటాను కలిగి ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో సైన్యంపై అత్యధికంగా ఖర్చు చేసిన పదిహేను దేశాల సైనిక వ్యయం పద్దెనిమిది వందల నలభై బిలియన్ డాలర్లుగా, ఇది ప్రపంచంలో ఎనభై రెండు శాతాన్ని కలిగి ఉంది. మొత్తం ప్రపంచ సైనిక వ్యయం రెండు వేల ఇరవై రెండులో మూడు పాయింట్ ఏడు శాతం పెరిగి రెండు వేల రెండు వందల నలభై బిలియన్లకు చేరుకుంది. గత ముప్పై ఏళ్లలో పోలిస్తే యూరప్ రక్షణ వ్యయం కూడా పెరిగినట్లు నివేదిక పేర్కొంది. రెండు వేల ఇరవై రెండులో అత్యధికంగా సైనిక వ్యయం చేసిన దేశాల్లో అమెరికా, చైనా, రష్యాలే యాభై శాతాన్ని కలిగి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో భారతదేశం సైనిక వ్యయం పరంగా డెబ్బై ఆరు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలిచింది. ఇది రెండు వేల పదహారులో ఇండియా యాభై ఐదు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లలో ప్రపంచంలో అతిపెద్ద సైనిక వ్యయదారుగా ఉంది. చూశారు కదా, ఇది ఇవాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.